అప్పుడెప్పుడో ఒక సందర్భంలో Power Star Pawan Kalyan ఒక మాట చెప్పారు. ఇకపై రాజకీయాలకే పూర్తిగా సమయం కేటాయిస్తా, సినిమా వదిలేస్తా, కానీ అప్పటికే ఒప్పుకున్న సినిమాలు మాత్రం పూర్తి చేస్తా. ఆ మాట అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఆయన ఆలోచనకు ఆ మాటకు కట్టుబడి ఉన్నారు. ఇది కేవలం మాట కాదు, ఇప్పుడు అతను చేస్తున్న పనులే ఆ మాటకు మద్దతుగా నిలుస్తున్నాయి. 2024 ఎన్నికల్లో Jana Sena పార్టీ భారీ విజయాన్ని నమోదు చేసుకుంది. Pawan Kalyan డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. అప్పటి నుంచి పాలనలో బిజీగా ఉంటున్నారు. గ్రామాల పర్యటనలే కాదు, తాను చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టారు. పాలకుడిగా, ప్రజానాయకుడిగా ఆయన జర్నీని చూసిన వారంతా కూడా ఒకే మాట అంటున్నారు, ఇది నిజమైన మార్పు మొదలవుతున్న దశ అని. ఇలా పూర్తిగా పాలనలో బిజీగా ఉన్నప్పటికీ ఫస్ట్ ఏఎం రత్నం హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేసి శభాష్ అనిపించుకున్నారు. ఆ సినిమా ఈ నెల 24న రిలీజ్ కి సిద్ధంగా ఉంది. అలాగే నెక్స్ట్ సుజీత్ వోగ్ షూటింగ్ కూడా కంప్లీట్ చేశాడు. ఆ సినిమా సెప్టెంబర్ లో రిలీజ్ అవుతుందట. ఇక నెక్స్ట్ అందరూ హరీష్ శంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి పక్కన పెడతారు అనుకున్నారు. కానీ Pawan Kalyan ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ కోసం ప్రెజెంట్ సమయం కేటాయిస్తున్నారంటే అది నిజంగా మెచ్చుకోదగిన విషయమే. ఒకవైపు పాలన, మరోవైపు ప్రజల బాధ్యత అయినా సరే సినిమా టీంని నిరాశపరచకుండా అప్పుడప్పుడు సెట్స్ కి హాజరవుతూ కమిట్మెంట్ చూపుతున్న తీరుకి సినీ జట్టు కూడా ఫిదా అవుతోంది. హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై ఆడియన్స్ లో మంచి హైప్ ఉంది. Pawan Kalyan వస్తున్నా అంతే ఇంపాక్ట్స్ ఉండాలన్న ఆ ఆశతో టీం షూటింగ్ కి సిద్ధంగా ఉంది. పవన్ వారం రోజులే అయినా షూటింగ్ కి వచ్చి తన షాట్ పూర్తి చేసి ఉండడం చూసి యూనిట్ లో ఒక మంచి ఉత్సాహం కనిపిస్తోంది. ఇక ఈ సినిమా టీం మాటల్లో చెప్పాలంటే పవన్ గారి ఎనర్జీ, ఆయన డెడికేషన్ చూస్తుంటే మేము ఇన్స్పైర్ అవుతున్నాం. ఏది సులభంగా కాదు, కానీ ఆయన చేయగలుగుతున్న తీరు అసాధారణం. ఇది కేవలం సినిమా మీద ఉన్న ప్రేమ కాదేమో, ఇది ఓ కమిట్మెంట్ మీద నడిచే మార్గం. ఒకవైపు ప్రజాసేవ, మరోవైపు ప్రొఫెషనల్ బాధ్యత, ఈ రెండింటిని ఎటువంటి హడావిడి లేకుండా బ్యాలెన్స్ చేస్తున్న Pawan Kalyan నిజంగా పర్సనాలిటీకి ఒక పరిమాణంలా మారిపోయారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.